నమస్కార్ ఫ్రెండ్స్. ఇవాళ దసరా శుభ శుభదినం. దసరాలో మనం ఏం చేసుకుంటాం? రావణాసురుడికి పది తలకాయలు ఉన్నాయి. ఆ పది కూడా మా ఒక టెన్ you know wrong qualities కానీ హ్యాబిట్స్ కానీ. ఒక మంచి ఒక పోస్ట్ నాకు వాళ్ళు వచ్చిందనమాట. This Dasara burn these things that hinder your way to good health. ఈ పదింటిని కాల్చి చెప్తున్నారు. ఏంటి? సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే సోమరితనంగా కూర్చోవద్దు అంటున్నారు, స్ట్రెస్ అవ్వద్దు అంటున్నారు, మాంసం, ఫిష్, డైరీ తినొద్దు అంటున్నారు. ఎడిక్టివ్ సబ్స్టెన్సెస్ ఎడిక్టివ్ సబ్స్టెన్సెస్ అంటే ప్రాబబ్లీ you know sweets కానీ, కాఫీ, టీలు కానీ, తర్వాత ఆల్కహాల్ కానీ, సిగరెట్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ వద్దంటున్నారు. స్లీప్, నిద్రపోకుండా ఉండటం. ఉమ్, తర్వాత ఓవర్ కన్సంప్షన్, ఎక్కువ తినేయటం అనమాట. Negative thoughts, emotions. Negative emotions ఏంటి? కామ, క్రోధ ఎన్నో ఉన్నాయి కదా, మళ్ళీ పది ఉన్నాయి, అవి కూడా మంచిగా కామ, క్రోధం అన్ని. తర్వాత holding on to the past, పాత జ్ఞాపకాలను గుర్తుపెట్టుకొని మనం బాధ బాధపడిపోవటం. అన్గ్రేట్ఫుల్ యాటిట్యూడ్, మనకి ఎవరైనా సహాయం చేశారనుకోండి, వాళ్ళ ఎంత కృతజ్ఞతాభావంతో ఉండటం, వాళ్ళకి ఒక ఒక ధన్యవాదాలు చెప్పుకోవడం, అలా చేయకపోవటం. ప్రాసెస్ ఫుడ్స్ తినటం. చూసారు, మంచిగా ఉంది, చాలా బాగుంది పాయింట్. కానీ ఇందులో we are missing some very important points అనమాట. అదేందో చూద్దాం. అసలు యాక్చువల్గా మనకి ఏం కావాలి? There are ఏడు ఎసెన్షియల్స్ ఉన్నాయి. ఏమున్నాయి ఎసెన్షియల్స్? ఏడు అవి air, water, food, exercise, excretion అంటే మన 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 బాడీలో ఉన్నట్టు మళ్ళీ విసర్జించడం అనమాట. నిద్రపోవటం, మైండ్ మేనేజ్మెంట్ చేయటం. ఏడు చాలా ఇంపార్టెంట్. చూడండి, ఏడిట్లో ఇందులో ఏం మిస్ అయినాయి? ఏడిట్లో అందరూ మిస్ అయ్యేది ఏంటి? ఇందులో అసలు వాటర్ విషయమే చెప్పలేదు. తర్వాత ఇంకోటి ఏంటి? ఎక్స్క్రీషన్, మల విసర్జన గురించి చెప్పలేదు అనమాట. మిగతా అన్నీ ఉన్నాయి చూసారా. వా ఫుడ్ ఉంది, ఎక్సర్సైజ్ గురించి చెప్పారు, నిద్రపోమన్నారు, స్ట్రెస్ ఎంత అందరూ మిస్ అయ్యేది అనమాట రెండు. మళ్ళీ ఇది కూడా ప్రాపర్గా చెయ్యం. చూడండి, మనకి పది రాంగ్ హ్యాబిట్స్ ఉంటాయి. ఈ పది ఎట్లా? ఈ ఫుడ్లో ఐదు మిస్టేక్స్ చేస్తాం, మిగతా వాళ్ళు ఐదు మిస్టేక్లు చేస్తాం. ఇప్పుడు ఏందో చూద్దాం. చూడండి, నీళ్ళు నీళ్ళు తాకపోవడం, మూడు నాలుగు లీటర్లు నీళ్ళు తాకపోవడం, నీళ్ళు తాగే పద్ధతి తెలియకపోవడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, క్రానిక్ స్ట్రెస్ ఉండటం, ఏడు గంటలు నైట్ పదింటి నుండి పొద్దున ఐదు ఆరు దాకా పడుకోకపోవటం, మల విసర్జనకి వెళ్ళ రెండు సార్లు మల విసర్జనకి వెళ్ళకపోవటం. ఈటింగ్ మనందరం మూడు సార్లు తింటున్నాం, అందరికి తెలుసు కదా. ఏకభుక్తే యోగి, ద్విభుక్తే భోగి, త్రిభుక్తే రోగి. కనుక మనం మూడు సార్లు తింటేనే రోగం. అంటే ఒకసారి మన ఏజ్ వచ్చాక, ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చాక మనకు మూడు సార్లు తినే అవ- అవసరం ఉండలేదు. తర్వాత మళ్ళీ దానిలో మనం న్యూట్రిషన్స్ తినకపోవటం, పొద్దుగూకులు ఇడ్లీ, దోశలు, వైట్ రైస్ ఇవే తింటుంటాం అనమాట. తర్వాత ఏంటి? ఇంటాక్సికెంట్స్ అండ్ స్టిమ్యులెంట్స్, కాఫీ టీలు తాగడం, సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్ తీసుకోవడం. ప్రాసెస్ ప్రోడక్ట్స్ ఏదైతే ఫ్యాక్టరీలో తయారు చేస్తారో, దేనైతే డబ్బాలో కానీ బాటిల్లో కానీ వస్తో, దేని మీద బార్ కోడ్ ఉంటుందో అది ఫుడ్ కాదు, అది ప్రోడక్ట్. తర్వాత షుగర్, బేకరీ, కూల్ డ్రింక్స్ అన్నీ ఆపారు అనమాట.
పెద్ద మిస్టేక్, టెన్త్ మిస్టేక్ మనందరం చేసింది, ఇన్ బిట్వీన్ మీల్స్ తింటాం. మూడు సార్లు తిన్నా మధ్యలో కాఫీ, టీలు, స్నాక్స్ తింటుంటాం అనమాట. నీళ్లు తప్పించి ఏ తాగినా అది ఫుడ్డే. అందువల్ల మనకి షుగరు, ఇన్సులిన్ స్పైక్ అవుద్ది. ఓవర్ the years మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది అనమాట. మనం చేయాల్సింది పది హ్యాబిట్. పది హ్యాబిట్స్లో ఏమైనా ఒక్క రాంగ్ హ్యాబిట్ ఉన్నా కూడా లాంగ్ టర్మ్లో మనకి హెల్త్ ప్రాబ్లంలు వస్తుంది. ఈ సబ్జెక్ట్ మీద ఎన్నో వీడియోలు చేసాం, ఎన్నో క్లాసులు ఇస్తున్నాం. కనుక అట్లీస్ట్ ఈ దసరా నుండి ఈ రాంగ్ హ్యాబిట్స్ ఎన్నో చూసుకోండి, వాటిని ఆపేయండి. అందరు కూడా అక్టోబర్ నెలలో నాది సెవెన్ పిఎం సెషన్స్కి గురుకుల్ ఫౌండేషన్లో జాయిన్ అవ్వండి, so that you can learn more. మీరు ఇంకా కా- మీరు నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి వీడియోలు వినండి. మీరు మీకు సరైన నాలెడ్జ్ కావాలా. Knowledge and discipline are the gateways to health అనమాట. Thank you very much, friends. I appreciate your time. If you like the video, subscribe.